Welcome to TV999 news. Sullurpeta municipality అయిన వాట్రపాలెం గ్రామంలోని కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఆదివారం నాయుడుపేట డివిజన్ డీఎస్పీ చెంచుబాబు 3 మండలాల ఎస్ఐలో పోలీస్ సిబ్బందితో పాటు వాట్రపాలెం గ్రామంలో అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, బైక్ మరియు ఆటోలకు ధృవీకరణ పత్రాలు ఉన్నాయా అని వాటిపై తనిఖీ చేశారు. వీటితో పాటు మాదక ద్రవ్యాలు నిల్వ కలిగిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని డీఎస్పీ హెచ్చరించారు. అనంతరం సూళ్లూరుపేట ఎస్ఐ బ్రాహ్మణ్ నాయుడు మీడియాతో మాట్లాడారు.
ఎందుకంటే రికార్డు లేకుండా చేయటాలు, లేకపోతే తక్కువ రేటుకి వస్తుంది కానీ ఇలాంటి బళ్ళు కొంటాలు, ఇలాంటివన్నీ చేస్తాం. మీకు ఫోన్ నెంబర్లు ఇచ్చేస్తాను. 9440796361 లేదా 360, రెండు నెంబర్లు. మీరు కామ్గా ఫోన్ చేయండి, సరిపోయింది. వచ్చేస్తారు, 10 నిమిషాలు ఎవరో ఒకరిని పంపించేస్తారు ఎక్కడ ఉన్నా కానీ. ఏది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్.
ఏమున్నాయి?
రాత్రిపూట వచ్చేటప్పుడు 9 గంటల నుంచి అందరూ బైక్లు తాగే వాళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నారు.
తాగి బైకుల మీద వస్తున్నారు బాగా.
బైక్ల మీద ఆటోలు కూడా ఉన్నాయి సార్. వాళ్ళంతా ఏంటంటే అక్కడ రోడ్ల నుంచి లైట్ ఏమి ఉండదు సార్ మాకు అక్కడ. అవును సార్. అక్కడ కార్లో వచ్చే వాళ్ళు కూడా అక్కడే తాగేస్తున్నారు సార్. వెనకాల ఒక 4-5 కార్లు ఉన్నాయి సార్. కార్లు కానీ ఆటోలు కానీ అక్కడే తాగుతారు సార్ రోడ్డు.
ఆ టర్నింగ్లో ఉన్నా సార్, ఆ టర్నింగ్లోనే వరుసగా ఆటోలు పెట్టుకుని వేస్తున్నారు.
మాకు 10:30కి కంపెనీ బస్సులు వస్తాయి సార్.
ఆ టర్నింగ్లో పెట్టుకుని ఆడ కాదు, అది మనం ఏమైనా అడగాలంటే ఆ బాటిల్తో కొడతారు, ప్రాబ్లం ఉన్నది.
అందరూ లేడీస్ కంపెనీలకు వెళ్ళేసి నైట్ పూట బీ షిఫ్ట్కి వెళ్తే ఏ క్లాస్ బీ షిఫ్ట్ వెళ్ళారంటే 2 గంటలకు వెళ్ళారంటే 10:30కి వస్తారు సార్ వాళ్ళు. 10:30కి వచ్చేటప్పుడు అందరూ అక్కడే ఉంటారు సార్. 9 గంటల నుంచి 10 గంటలు 10:30 దాకా అక్కడే ఉంటారు.
అచ్చా, ఈ అమ్మాయిలు పోతా ఉంటే ఏమైనా కామెంట్ చేయడానికి అట్లా ఉంటారా?
వాళ్ళు అటు చేయరు సార్, కానీ అందరూ భయపడుతూనే ఉంటారు. వాళ్ళ కోసం ప్రతి ఒక్కరు రావాల్సింది. వాళ్ళ లేడీస్ ఒక 6-7 మందిగా వస్తూనే ఉంటారు సార్. అయినా ఇక్కడి నుంచి మేము ఎవరో ఒకరికి గార్డెన్ పోవాల్సి.
ఏ టైంలో వస్తాయి బస్సులు?
నైట్ షిఫ్ట్ అంటే 10:30కి అట్లా వచ్చారు.
ఆ టైంలో ఆడ బైకులు పెట్టుకున్నాం కార్లు.
10:30 నుంచి మేము ఉండాల్సి వస్తుంది సార్ అక్కడ. 10:30 నుంచి ముందుగానే ఉండాలి.
వాళ్ళు వాళ్ళ ఆడాలను తీసుకెళ్ళడానికి వస్తారా లేకపోతే తాగడానికి వస్తారా?
వీళ్ళు ఉంటారు. లేదు లేదు సార్, తాగేదానికి మాత్రమే ఉంటారు సార్. వెనక వాళ్ళు చాలా మంది తాగేదానికి మాత్రమే ఉంటారు సార్. అన్ని తీసుకుంటే వరుసగా ఆటోలు 4-5 ఆటోలు రోడ్లోనే ఉంటుంది సార్.
ఆ రోడ్లోనే పెట్టుకుని తాగుతూ ఉంటారు. రోడ్లోనే ఆటోలో కూర్చొని తాగుతారు.
బాటిల్ కూడా రోడ్లోనే పగలగొడుతుంటారు సార్. ఆ టర్నింగ్ మొత్తం అట్లే చేస్తుంది.
పట్టుకుంటే ఖచ్చితంగా లోపల పెట్టి.
ముందుగా ఈరోజు ఉదయం తెల్లవారుజామున సూళ్లూరుపేట పట్టణానికి సమీపంలో ఉన్న వట్రపాలెం గ్రామంలో గౌరవ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా డిఎస్పీ గారు, నాయుడుపేట డిఎస్పీ గారు ఆధ్వర్యంలో సూళ్లూరుపేట సిఐ గారు, అలాగే సర్కిల్ పరిధిలో ఉన్న ఎస్ఐ మేమందరం మా యొక్క స్టాఫ్ సహాయ సహకారాలతో వట్రపాలెంలో ఉదయం కార్డినల్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. కార్డినల్ సెర్చ్లో భాగంగా పత్రాలు లేని ఓ 12 బైకులు, అలాగే ఒక ఆటోను సీజ్ చేయడం జరిగింది. అలాగే వట్రపాలెంలో ఎవరైతే బ్యాడ్ క్యారెక్టర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ చెక్ చేసి వాళ్ళ వాళ్ళ నడవడికలపై నిఘా ఉంచడం జరిగింది. అలాగే సూళ్లూరుపేట, వట్రపాలెం, మన్నార్పోలూరు ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఎక్కువగా గాంజాయి కానీ, ఇంకా ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, సోషల్ యాంటీ ఎలిమెంట్స్ కానీ ఏమన్నా జరిగితే వాటి మీద మేము నిఘా ఉంచి దీన్ని అరికట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఉదయం ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. సరే.